హలో అందరికీ, నేను వేసుకున్న బ్లౌజ్ డిజైన్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఇది చూడడానికి ఏదో ప్యాచ్ వర్క్ వేసినట్టుగా ఉంటుంది కానీ అస్సలు కాదండి, చాలా సింపుల్గా కుట్టేసుకున్నాను. అది ఎలా అన్నది మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే కటింగ్ అర్థమవుతుంది. ఇలాంటి డిజైన్స్ కుట్టుకోవాలంటే చాలా కష్టమే, బట్ ఇది మాత్రం నేను చాలా సింపుల్గా కుట్టుకున్నాను. సింపుల్ సింపుల్ అని ఎందుకంటున్నానంటే మనం ఏదైనా క్లాత్ను బ్లౌజ్కి అటాచ్ చేసినప్పుడు అది కొంచెం టైం టేకింగ్ అండ్ ఫస్ట్ బాగా ఆలోచించి కుట్టాలి. ఇదేంటంటే నేను అలా అతుకులా కాకుండా డైరెక్ట్ పీస్ని ఆ డిజైన్ ఫ్రంట్ పార్ట్లో అక్కడ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్ పెట్టుకున్నాను అండ్ చిన్నగా బాదం షేప్ కటింగ్ ఇచ్చాను ఫ్రంట్ పార్ట్ లో పైన.
ఇప్పుడు
ఇలా మనం ఏదైనా బాదం షేప్ కానీ డ్రాప్ షేప్ కానీ కట్ చేసుకోవాలనుకుంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలంటే కుట్టేసరికి కొంచెమైనా వెడల్పు అవుతుంది.
కొంచెం
సో చాలా జాగ్రత్తగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కదా, అసలు పెద్దగా కట్ చేసుకుంటే అస్సలు సెట్ కాదు. అండ్ ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే నెక్ దగ్గర ఆ డిజైన్ వచ్చేలాగా నేను ఎలా కట్ చేసుకున్నాను అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ షోల్డర్ దగ్గర కొంచెం క్లాత్ కూడా తక్కువ పడుతుంది. అండ్ నేను క్లాత్ ను అడ్జస్టింగ్ చేసి అక్కడ అతికేద్దాంలే అన్నట్టుగా కొంచెం పైనకి జరిపి మరీ కట్ చేస్తున్నాను లైనింగ్ క్లాత్ను. ఎందుకంటే మరీ కరెక్ట్గా పెట్టేస్తే ఆ డ్రాప్ షేప్కి పైనకి వస్తుంది ఆ డిజైన్. నాకు డ్రాప్ షేప్కి కిందికి రావాలనుకుంటున్నాను. సో లైనింగ్ క్లాత్ను కొంచెం పైనకి జరిపాను. ఆ మెయిన్ క్లాత్ కొంచెం అతికేయాల్సి వస్తుంది ఇంకా నాకు అక్కడ. ఇంకా బ్యాక్ పార్ట్ విషయానికి వస్తే హై నెక్ పెట్టేశాను. ఏ నెక్ షేప్ ఇవ్వలేదు, జస్ట్ బోట్ నెక్ పెట్టేసుకున్నాను హై నెక్. అండ్ ఇక్కడ మాత్రం నాకు ఫ్లవర్ డిజైన్ అనేది కొంచెం పైనకున్నా పర్లేదు, మరి కిందకి అవసరం లేదులే బ్యాక్ అన్నట్టుగా నేను అలాగే ఉంచేసుకున్నాను, అతుకు అన్నది ఏం రాకుండా. అండ్ బ్యాక్ పార్ట్ లో సైడ్ కొంచెం అతుకు పడుతుంది, అది నేను లెఫ్ట్ సైడ్కి వచ్చేలాగా కట్ చేసుకున్నాను. మిగతా పార్ట్ మొత్తం హ్యాండ్స్కి యూజ్ చేస్తాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మరి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye.